ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానము అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం చదువుతానండి. 4వ అధ్యాయం 12వ వచనం. రైట్. నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా నుండుము. ఇక్కడ అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ నీ యొక్క బోధ, నీ యొక్క బిహేవియర్, నీ యొక్క నడవడిక ఎట్లా కూడా అంటే మాదిరిగా ఉండాలనేటువంటిది. మనం పోయిన వీడియోలో కూడా చూసాము, క్రైస్తవ నడవడిక అనేటువంటి ఏ విధంగా ఉండాలనే కార్యాన్ని గురించి చూసాము కొన్ని అంశాలు. మరి ఈ దినం కూడా క్రైస్తవ నడవడిక, the conduct of Christian అనేటువంటిది ఎట్లా ఉండాలా అంటే మాదిరికరంగా ఉండాలా అనేటువంటి కాంతి ప్రారంభిస్తున్నాడు. ఎటువంటి విధానంలో మాదిరికరంగా మనం ఉండాలా అంటే మరి ఇక్కడ చూస్తుంటున్నాము, ఏమంటాడు? మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను అన్నిట్లో కూడా మాదిరికరముగానే ఉండాలా అంటాడు అనమాట. అదే పేతురు భక్తుడు రాస్తూ ఏమంటాడంటే మనము మరి మొదటి పేతురు 2వ అధ్యాయం 12వ వచనములో, అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలోనూ దుర్మార్గులని దూషింతురో ఆయా విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమందు దేవుని మహిమపరచునట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండుడని బతిమాలు. కాబట్టి అన్యజనులు మనం ఏ విషయాల్లో దూషిస్తారో వారికి మనం ఒక ఎగ్జాంపుల్ ఉండాలి. మన యొక్క ప్రవర్తన అనేటువంటిది వారి యొక్క అభిప్రాయం మన పక్షముగా తప్పు, మన యొక్క మరి యథార్థతను వారు గమనించేటువంటి విధానంగా మనం మాదిరిగా జీవించాలంటాడు. అదే తీతుకు రాసేటప్పుడు కూడా ఏమంటాడంటే మన యొక్క మాదిరికరమైనటువంటి యొక్క జీవితాన్ని గురించి ఇక్కడ రాస్తున్నాడు చూడండి. తీతు 2వ అధ్యాయము 7వ వచనం ఏమంటాడు? పరపక్షమందున్నవాడు మనలను చెడు మాటలు ఏదియు చెప్పనేరకున్నట్లు సిగ్గుపడినట్లు అన్నిటి విషయంలో నిన్ను నీవు సత్కార్యములకు మాదిరిగా కనపరుచుకును. సత్కార్యముల్లో మాదిరిగా కనపరుచుకును, ప్రేమలో మాదిరిగా, పవిత్రతలో మాదిరిగా కనపరుచుకును అంటున్నాడు. కాబట్టి మొట్టమొదటిగా మాదిరిగా కనపరుచుకునేటువంటి లక్షణము అనేటువంటిది విశ్వాసకు అవసరం. రెండవదిగా ఏం చెప్తున్నాడంటే మనము మరి షన్నింగ్ the wickedness అంటే మరి దుష్టత్వానికి దూరముగా ఉండుట అనేటువంటి కార్యం కదా. అదే కీర్తనల గ్రంథంలో మనకు బాగా తెలిసిన మాట, మొదటి అధ్యాయం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక అంటే ఈ మూడు కూడా మనము మరి దూరముగా ఉండాలనేటువంటి దుష్టుల ఆలోచనతో మనం కలిసిపోకూడదు, పాపుల మార్గంలో మనం నిలిచిపోకూడదు, అపహాసకుల దగ్గర మనము గుంపు చేరి వారితో కూడా కూర్చోకూడదు. వీటిని అవాయిడ్ చేయమంటాడు. అంటే వీటి నుంచి దూరముగా ఉండుట అనేటువంటిది రెండవది. అదే మనం దుష్టత్వం నుంచి దూరముగా ఉండుట అనేటువంటి కార్యాన్ని మనం క్లుప్తంగా అక్కడ చెప్పుకోగలిగితే మరి అది ఇంకొక గుణలక్షణంగా ఉంటుంది. అట్లాగే తెస్సలోనికీయులకు రాస్తూ 2 తెస్సలోనికీయులకు మరి 3వ అధ్యాయం 6వ వచనంలో ఏమంటున్నాడంటే, సహోదరులారా, మా వలన పొందిన బోధ ప్రకారం అక్రమగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోడు. అక్రమంగా నడుచుకునే వారి యొక్క సహవాసంలో ఉండకూడదు, ఎందుకంటే మీరు కూడా అక్రమస్తులైపోతారు. కాబట్టి మనం కూడా అక్రమంగా నడుచుకున్న వారితో కూడా ఉంటే మనం అక్రమస్తులం అవుతాం. కాబట్టి వాటి నుంచి తొలగిపోవడని క్రీస్తు పేరిట ఆజ్ఞాపిస్తున్నాడు అంటాడు. ఇది ఒక ఆజ్ఞగా చెప్తున్నాడు. కాబట్టి అక్రమం నుండి, పాపం నుండి, దుష్టత్వం నుండి దూరంగా తొలగిపోవట అనేటువంటిది మరి రెండవదిగా మనం చూస్తున్నాం. మొట్టమొదటిగా మంచి కార్యములు మనం మాదిరిగా చూపించుట, రెండవది అక్రమం నుండి దూరంగా ఉంటాయని చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్టయితే ఏ విషయంలో మాదిరిగా ఉండాలంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 27వ వచనం, 9వ అధ్యాయం 27వ వచనం, గాలికి కొట్టినట్టు నేను పోట్లాడట్లేదు కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టునైపోదునేమో అని నా శరీరమును నలగొట్టుకుని దాన్ని లోపరుచుకుంటున్నాను. కాబట్టి శరీరమును లోపరుచుకునుట అనేటువంటి శరీరాశల నుంచి మనము మనల్ని మనం కంట్రోల్ చేసుకునుట అనేటువంటిది కదా. కాబట్టి మన యొక్క బాడీ లేక మన శరీరాశలు, నేత్రాశ, జీవపుటము అనేటువంటి దాంట్లో కంట్రోలింగ్ my self. కాబట్టి అపొస్తలుడు పౌలే అంటాడు, నన్ను నేను ఇతరులకు బోధించిన తర్వాత ఒకవేళ నేనేమైనా పడిపోతాను, నన్ను నేను కంట్రోల్ చేసుకుంటాను అంటాడు. ఎంత గొప్ప మరి కార్యం చూడండి. అట్లాగనమాట. అంటే కంట్రోలింగ్, మనోళ్ళకి మనం కంట్రోల్ చేసుకుంటూ మనోళ్ళకు మాదిరిగా చూపించుకుంటూ ఈ లోకంలో నడవలసి ఉంటుంది ప్రతి శరీర సంబంధమైన కార్యాల విషయంలో. అందుకొరకే కొలస్సీయులకు రాసేటప్పుడు కూడా ఏమంటాడు, 3వ అధ్యాయం 5వ వచనములో అపోస్తలుడైన పౌలు రాస్తూ 3వ అధ్యాయం 5వ వచనంలో ఏం చెప్తున్నాడంటే ఇక్కడ చూడండి, రైట్, కావున భూమి మీదన్న మీ అవయములను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్ష నుండి చంపివేయుడు అంటాడు. తొలగిపోడు మాత్రం కదా, చంపివే ఉంటాడు. జీవితాలు ఎంటర్ కాకుండా ఏం చేయాలి మనం? దాంట్లో చంపేయాలి. ఇటువంటి కార్యములు ఇవి దుష్కార్యములు. కాబట్టి మన యొక్క శరీరాన్ని మనం ఆధీనంలో, కాబట్టి మన శరీరము మన ఆత్మను కాక మాత్రమే కాకుండా శరీరాన్ని కూడా ఆధీనంలో పెట్టుకో. ఎందుకంటే మన యొక్క శరీరము దేవుని ఆలయం అంటున్నది, దేవుని ఆత్మ మనలో నివసించుతున్నది మీరు ఎరుగరా అంటాడు. కాబట్టి మనము శరీరమే దేవుని ఆలయము, ఆయన ఆత్మ మనలో నివసించేది ఉంటుంది. కాబట్టి ఇది పవిత్రమైనదిగా ఉంచుకుంటాం మన యొక్క ప్రత్యేకమైన మరి గుణలక్షణంగా ఉంటున్నది. అట్లాగే మరి నాలుగోది చూస్తున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26వ వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ కోపపడుడి కానీ పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. కాబట్టి కంట్రోలింగ్ అవర్ టెంపర్, కోపపడటం అనేటువంటి tempering. So our temperament must be controlled. కోపం రాకుండా ఉండదు మనిషిని, తర్వాత కోపం వస్తుంది కదా. మరి అయితే ఈ కోపం ఎట్లా ఉండాలి? కంట్రోల్లో ఉండాలి. కోపం ద్వారా దూషించడమో చెడు మాటలు పలికేదో అది సరైనది కాదు. కోపడు కానీ పాపం చేయటం అంటే అదే అర్థం. పాపం చేయటం అంటే దూషించుట, దుర్మార్గం మాట్లాడట, తిట్లు బూతులు మాట్లాడట, ఇవన్నీ కూడా మరి నాకు కోపం వచ్చి మాట్లాడినానంటే అది కుదరదు. కోపము కంట్రోల్ చేసుకోవాలి మనం. అందుకొరకే మరి యాకోబు కూడా ఒక మాట చెప్తుంటున్నాడు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 19 వచనంలో మనకు 19 వచనం చూస్తాము. దేవుడు 19 వచనం, సారీ, ఎస్. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడుగాను, మాట్లాడుటకు నిదానించువాడుగాను, కోపగించుటకు నిదానించువాడై ఉండవలెను. కోపం ఉండు నిదానం. ఎందుకంటే ఏలనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మనం కోపంతో ఏ పని చేసినా, మరి ఒకవేళ పాపాన్ని ఖండించేదానికి కోపంతో మనం చేసినా కూడా అది ఎట్లా ఉండాలా? దేవుని కొరకే చేసినట్టు ఉండాలి. కానీ కోపంతో, నీ యొక్క కోపంతో, మనిషి కోపంతో చేస్తే అది కుదరదు. అందుకొరకే మరి మోషే కూడా ఒక మరి తన యొక్క జీవితంలో మరి లక్షల మందిని ఐగుప్తుల నుంచి విడిపించినాడు, మార్గంలో నడిపించినాడు, ఎంతో ముందుగా నడిపించి మాదిరికరంగా ఉన్నాడు. అయితే ఆఖరిగా ఎక్కడ తప్పినాడంటే అక్కడ ప్రజలు నీళ్ల కోసం అడిగినప్పుడు దేవుడు ఏం చెప్తాడు? నీవు ఆ బండను చూసి మాట్లాడమంటాడు. అప్పుడు మోషేకు వాళ్ళ ద్వారా విసిగిపోయినాడు. మాట్లాడమని చెప్తే ఆ బండ దగ్గరికి పోయి, దుష్టులారా, మీ కొరకు దీంట్లో నుంచి నేను నీళ్లు తెప్పించాలనా చూడు అని చెప్పేసి బండను కొట్టినాడు. దేవుడు కొట్టమని చెప్పలేదు, మాట్లాడమన్నాడు. అతిక్రమించినాడు దేవుడు. కాబట్టి ఇంకా నీవు కనాను దేశంలో ప్రవేశించలేవు. ఎంత గొప్ప శిక్ష అండి, ఎంత గొప్ప శిక్ష. కనాను దేశంలో ప్రవేశింపజేసేటువంటి యొక్క నాయకునే ఇప్పుడు కనాను దేశంలో ఎందుకు? కోపం. కాబట్టి కోపం అనేటువంటిది మరి మనము జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే మరి పీసబుల్ లైఫ్, సమాధానముగా ఉండుట అనేటువంటి, అందరితో కూడా సమాధానముగా ఉండుట. అదే కదా 12వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14 వచనంలో, అందరితో సమాధానమును పరిశుద్ధతను కలిగి ఉండుటకు ప్రయత్నించుము, పరిశుద్ధత లేకుండా ఎవరిని దేవుని చూడలేడు. కాబట్టి అందరితో సమాధానము కలిగి ఉండుట, a peaceable life, a Christian life is a peaceable life.
It's not a fighting and it's not a life of quarrelling. It's a peaceable life, creating peace and living in peace with all the people as far as possible. May not be 100% possible, but as far as possible be peaceable అంటాడు. కాబట్టి అందుకొరకే రోమీయులకు రాసేటప్పుడు కూడా ఒక మాట చెప్తాడు. చూసినట్లయితే 12వ అధ్యాయం 18 వచనంలో చూస్తున్నాం. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. శక్యమైతే, పాసిబుల్. కాబట్టి అందరితో కూడా సమాధానం కలిగి ఉంటాయి. ఇవి క్రైస్తవ గుణలక్షణాలు, విశ్వాసుల యొక్క గుణలక్షణాలు. ఏంటి? మొట్టమొదటిగా మనం చూసాము, మంచి ఉదాహరణగా ఉండాలంటున్నాడు. అట్లాగే రెండవదిగా వికెడ్నెస్ అంటే దుష్టత్వం నుంచి దూరంగా ఉండాలంటాడు. మూడవదిగా మరి మన శరీరంలో ఏర్పడేటువంటి ప్రతి విధమైన శరీర ఆశలు, కోపము, ఇటువంటి కంట్రోల్ చేసుకోవాలి. <clears throat> మూడవదిగా కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలనేటువంటి, శరీరాశలు కంట్రోల్ చేసుకోవాలి, కోపం. అట్లాగే ఐదవదిగా మనం చూస్తున్నాము మరి సమాధానకరంగా జీవించుట అనేటువంటిది. ఆ విధంగా జీవించినట్లయితే మనం ఆయన పిల్లలము అని ఆయనకు మహిమ కలిగించే వాళ్ళకు ఉంటున్నాం, మనకు ఆశీర్వాదము వచ్చేదిగా ఉంటుంది.